మాట్లాడేది మీరు వచ్చి మాట్లాడాలి. ఆయనకి ఆయన తెలీదా? సార్ తెలియదు, సబ్జెక్ట్ తెలీదా?
కూర్చోండి మాట్లాడు.
సారే తెలుసు కదా. నువ్వు నేర్పిస్తున్నావా సార్కి ఏమన్నా స్కూల్ టీచింగ్ ఏమన్నా?
నేర్పించడం ఆయనకి ఎందుకు నేర్పిస్తాం, ఆయన మాకంటే సీనియర్ కదా.
ఆయన తెలీదా? సార్కి తెలీదా? మీకంటే సీనియర్ అయినప్పుడు ఆయన మాట్లాడాలి కానీ మీరు మాట్లాడితే ఆయన చేత రాకపోతే మీరు మాట్లాడాలా? ఆయన సార్కి తెలుసు కదా, అన్నీ తెలుసు కదా.
అనా అనా ఇది స్కూల్ సమస్య కాబట్టి మాట్లాడామన్నా.
మనం మీ దాంట్లోనే సబ్జెక్ట్ పది ఇరవై మందిని మెయింటైన్ చేస్తున్నాడు ఒక స్కూల్లో. ఆయన తెలీదా? సార్కి తెలీదా? ఏం మాట్లాడాలా?
ఇప్పుడు సార్ సార్ది ఒకటి సమస్య అయితే
ఎంతమంది
సార్
సారే
కంప్లైంట్
మీ
మాట్లాడతారు.
రోజుకొకరు తీసేస్తా ఉండండి.
సమస్య సార్ది కదా, సార్ది కదా సార్, స్కూల్ది, మా స్కూల్ది.
అయితే పాఠాలు చెప్పడం మానేసి రోజుకొకరు
మా మనందరి
మీరు కాదు, మీరు ఈ సంవత్సరం ఉంటారు, వచ్చే సంవత్సరం ఉండరు.
తీసేసుకుంటా ఉండండి.
అంతే. మేము ఇప్పుడు సార్ కానీ మేము అవును అవును
మా స్కూల్ ఇది, మేము ఉండే స్కూల్ ఇది, మా గ్రామంలో మేము పుట్టి పెరిగింది, మేము చదువుకున్న స్కూల్, మా ఉండేది మా మా ఊరు పిల్లలు.
అవును
అంతే కదా, ఇంకా
మీరేముంది, ఈ సంవత్సరం ఉంటారు, వచ్చే సంవత్సరం ఇంకో ఊరికి పోతారు.
అంతే కదా.
రోజుకొకరు తీసేసి
మీరేముంది, మాకు కావాల్సింది మాకు మాకు కావాల్సింది మా మా మేము
అది అంతే
మేము స్థానికులమే, స్థానికులమే
కాపాడుకోవాలి కదా. ఈ రోజు నువ్వు పాడు చేసి పోతుంటే మేము చూస్తూ ఉండాలా మా మా స్కూల్ని? నువ్వు పాడు చేసి ఇంకో స్కూల్కి పోతావు వచ్చే సంవత్సరం, మేము చూసుకుంటా ఉండాలి ఇక్కడ.
ఏముండదు అన్న, అటేముండదు, అటేముండదు,
అది దేనికైతే మీ మీకెందుకు సార్ బాధ? సార్ చెప్తాడు పోండి, సార్ సార్ సమాధానం చెప్తాడు పోండి. మా స్కూల్ని చెడిపేస్తుంటే మేము చూస్తుండాలా?
ఏముండదు. అయ్యేం
దేనికైతే ఎందుకు చేస్తుంది?
మెంబర్లు ఉన్నట్టున్నారు.
మీరు ఎందుకు సపోర్ట్ వస్తున్నారు? అయితే మేమేం సార్ని మేమేం చేయలేదు కదా.
స్కూల్ సమస్య కాబట్టి, స్కూల్ సమస్య కాబట్టి
లేదు లేదు లేదు
మా స్కూల్ సమస్య, స్కూల్ మాది సార్ స్కూలు.
మాట్లాడు.
మీరేముంది, ఈ రోజు ఉంటారు, రేపు ట్రాన్స్ఫర్ అవ్వమంటే ఇంకో ట్రాన్స్ఫర్ ఇంకో స్కూల్కి వెళ్ళిపోతారు మీరు.
లేదు
మా స్కూల్ ఇది,
మనందరి మనందరి స్కూల్ అది.
నిజమే, మేమమ్మా ఎప్పటికైనా మీ స్కూల్ బాగోగులు గమనించాల్సింది మీరే, గ్రామస్తులే, నిజమే.
మా సర్పంచ్ ఏమి స్కూల్ బాగోలు గమనించాల్సిన బాధ్యత. మీరు చెడిపేస్తుంటే చూడాల్సి, చూస్తూ ఉండగా ఉండడం కాదు, మేము కూడా బాగుపరచాల్సిన బాధ్యత మాకు ఉంటుంది.
మీరు పాఠం చెప్తున్నారు బాగానే ఉంది. పేరెంట్స్ కంప్లైంట్ చేస్తే ఎవరు అన్నారు, రేపు ఇంకో పేరెంట్స్ ఇస్తా ఉంటే రోజులు తీస్తా పంచాయతీ పెట్టుకుంటా ఉంటారు ఏంటి?
నిన్నటి దాకా ఉండేది పేరెంట్స్ కమిటీ మా వాళ్ళే. నా చెడిపోతే ఇంకో పేరెంట్స్ కమిటీ చెడిపేస్తుంటే గమ్ముకుంటారా? పక్కన వాళ్ళు చూస్తూ ఉంటారా? మీరు చెడిపేస్తుంటే మేము చూస్తుండాలా?
పాఠాలు చెప్తాం మానేసి కూర్చొని చెప్తుంటారు మీరు కూడా.
మీరు చెడుపుకుంటా పోతుంటే మీరు కొట్టిని పగల కొట్టుకుని పోతుంటే చూడాలా? ఒక రూమ్ కట్టాము, ఇంకో రోజు పగల కొట్టుకున్న
లేదు లేదు
ఏముండదు అన్న, అది ఎందుకు ఉంటది?
పోతుంటే చూడాలా?
లేదా
అంతే కదా దానికి అర్థము.
అది ఎందుకు ఉంటది అన్న? అటు ఎందుకు
నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎవరు యాక్సెప్ట్
ఏందైతే మీరు చెప్పింది అదే కదా. ఒక ఆయన ఒక రూమ్ కట్టాడా, ఆయన ఆ గవర్నమెంట్ కట్టి, మీరు చెప్పారు కదా గవర్నమెంట్ మారిందని, ఇప్పుడు ఆ పగల కొట్టిండి అయితే ఆ బిల్డింగ్ కట్టింది గవర్నమెంట్ లో.
ఏముండదు.
ఇది కూడా కట్టింది మేమే, ఈ బిల్డింగ్ కూడా కట్టింది నేనే, నేనే కట్టింది ఇది. పగల కొట్టేయండి, గవర్నమెంట్ మారిపోయింది కదా సార్, పగల కొట్టేసేయండి. నీకు చేతనైతే ఇంకో బిల్డింగ్ తెచ్చి కట్టాలా, ఉండింది కాదు పగల కొట్టేది. చేతనైతే ఇంకోటి తెచ్చి కట్టుకుంటే అది నీకు పలానోడు కట్టించాడు రా అంటాడు. ఉన్నోడిని దోసిపారి ఉండి బిల్డింగ్ పగల కొడితే కదా సార్ అనుకునేది. తెచ్చుకొని ఇంకో గుద్దు ఇంకోటి చేయించుకొని ఇంకో జాబ్ తెచ్చుకొని ఇంకొక వాచ్మెన్ ఉన్నాడు, వాచ్మెన్కో లేకపోతే ఇంకో పోస్ట్ తెచ్చుకొని నువ్వు వేయించుకుంటే నీకు పేరు వస్తుంది. ఉన్నోడిని తీసేస్తే పేరు వస్తుందా? ఉన్న రూములు పగల కొడితే నీకు వస్తుందా పేరా? పగల కొట్టాము నోటీస్ ఇచ్చి మీకు చేతనే చేయండి, చేత కాకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద పడితే ఎట్టా?
మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని మొదట కూడా అల్లా మెగా పేరెంట్స్ డే రోజు భోజనాలు లేవు కాబట్టి కమిటీ తీర్మానం చేసింది.
చేతనైతే చేసుకోండి, మీరు ఏమైనా మీకు చేతనైతే చేసుకోండి, మేము కాదంటలేదు కదా. ఏం చేయండి, మీకు చేతనైతే చేయండి.
నేను చెప్తాను, ఒక మాట చెప్తా, కూర్చో.
మాకు పోవాలి సార్, మేము ఎంఆర్ఓ పోవాలి, కొంచెం పని ఉంది సార్.
ఒక్క నిమిషం కూర్చో.
ఇప్పుడు సార్ ఈ రోజుకి
మాకు
ఏదో సమస్య ఏదో.
వాళ్ళు వాళ్ళు నోటీస్ ఇస్తారు కదా, మీరు ఏ తీర్మానం అయితే మీరు ఏ నోటీస్ ఇస్తారో అది ఇవ్వండి సార్.
అప్పుడు కమిటీ ద్వారా ఇప్పిస్తామండి.
ఎట్ట మీరు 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 ఇప్పిస్తామని మాకు కాదు, మీరు ఏ కాగితం ఇస్తారో ఆ కాగితం ఇవ్వండి.
మేము కమిటీకి నివేదిస్తాము. కమిటీ ఏమి నిర్ణయం చేసుకుంటే వాళ్ళు చేస్తారు.
మేము కూడా పోతున్నాం ఇప్పుడు ఎంఈఓని వాళ్ళందరం కలుస్తున్నాము, వాళ్ళందరం కలిసి మేము ఏం రిపోర్ట్
దద్దాల యానాదమ్మ హై స్కూల్లో పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు ఒక ఈ ఒక ఈ రెండు నెలల నుంచి నన్ను తీసేయాలనే ఆలోచనతో పిల్లకాయలు ఏమంటే తినకుండా గేట్లు తీసేస్తా, వంద మంది కంటే ఎక్కువ రాయకుండా అట్ట ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏమంటే కరకట మల్లిని కలవండి అని మొన్న చెప్పారు. నేను గమ్ముగా ఉండి నేను సమాధానం చెప్పలా. సరే లెటర్ ఇవ్వండి అని ఈరోజు అడిగాను, ఇవ్వమన్నారు. బియ్యం అడిగితే కూడా వండేదానికి ఇవ్వమన్నారు. మేము కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకున్నాము. నన్ను వండనీయకుండా వాళ్ళు బయట నుంచి మసూరా బియ్యం తెచ్చి వాళ్ళు వండుతున్నారు. ఇప్పుడు ఇంతవరకే జరిగింది. నాకు ఇది తప్పితే ఇంకేం ఆధారం లేదు. భర్త లేడు, ఇదే నాకు ఆధారము.
హెచ్ఎం ఏమంటుందమ్మా?
హెచ్ఎం సారు గౌరవంగా ఉంటే సంతకం పెట్టి పొమ్మంటున్నాడు. మే బెదిరించ మేము బెదిరించాల, సంతకం పెట్టిపోతే గౌరవంగా ఉంటుందమ్మా, పెద్ద ఆమె కదా నువ్వు.
బెదిరిస్తున్నాడా?
వాళ్ళు నన్ను ఒత్తిడి చేస్తున్నారు, ఆ సైడ్ వాళ్ళు
ఎవరు ఎవరు ఒత్తిడి చేస్తున్నారు?
ఎవరు ఒత్తిడి చేస్తారు?
వాళ్ళు చేస్తున్నారంట. కరకట మళ్ళీ ఎమ్మెల్యే వాళ్ళంతా ఫోన్లు చేస్తున్నారంట, అవన్నీ మాట్లాడుతున్నాడు. నేనేమంటే నేను అసలు సమాధానమే చెప్పలేదు. నిన్న మొన్నటి వరకు సెలవులైన పాటు ఉండొద్దని గట్టిగా చెప్పారు. నేనైనా కూడా ఈరోజు వచ్చి నా పని నేను చేసుకుంటున్నాను. వండనీయకుండా ఆపేశారు.
ఏ రాజకీయ ఒత్తిడి ఏమైనా ఉందా?
వాళ్ళే ఇప్పుడు చేస్తుండే తెలుగుదేశం వాళ్ళే నన్ను ఆపిచ్చేసి వేరే వాళ్ళని పెట్టాలని వాళ్ళే చేస్తున్నారు.
సత్యం సత్యం.
రాజకీయ ఒత్తిడి వల్ల ఉద్యమం.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.